తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఇంకా ఒక అడుగు ముందుకు వేసి, ఇప్పటి వరకు పార్టీలు, నాయకులు బీసీలను ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం, దోపిడీ కోసం వాడుకుంటే, ఈ రోజు వ్యక్తిగత అంశాల కోసం కూడా కొంతమంది నాయకులు వాడుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. దానికి ఉదాహరణ కల్వకుంట్ల కవిత అనే ఒక దోపిడీ కుటుంబం నుండి, ఒక నియంత కుటుంబం నుండి వచ్చిన నాయకురాలు ఈ రోజు తన మీదున్న కేసుల గురించి, లిక్కర్ స్కాముల నుండి తప్పించుకోవడానికి బీసీ వాదాన్ని ముందుకు పెట్టి, బీసీ వాదాన్ని అడ్డుపెట్టుకొని కేసుల నుండి తప్పించుకునే ప్రయత్నం కోసము ఈ రోజు బీసీ వాదాన్ని భుజాన వేసుకుని బీసీలకు నేను నాయకురాలని చెప్పుకుంటుంటే ఇంతకంటే బీసీలకు మరొక్కటి అవమానం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. నిజంగా కల్వకుంట్ల కవిత గారికి బీసీల పైన ప్రేమ ఉంటే, బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే, ఈ రోజు మొట్టమొదటిసారిగా బీసీ డిక్లరేషన్ గురించి కానీ, గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్న మీ నాన్నగారిని మొదట అడగాలి. మీ నాన్నగారి చేత బీసీ డిక్లరేషన్ ఇప్పించాలి. బీసీలకు రిజర్వేషన్ల గురించి మీ నాన్నగారి చేత ప్రకటన చేయించాలి తప్ప, ఈ రోజు బీసీ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని మీరు స్వలాభం కోసం కేసుల నుండి తప్పించుకోవడం కోసము చూడటము చాలా దారుణమైన అంశము.